పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో బీహార్ రాష్ట్రం అనేది ఒక రాష్ట్రం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. బీహార్ రాష్ట్రం ఎందుకు చర్చ జరుగుతుంది? ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అటు ఎన్డీఏ మిత్రపక్షమైనటువంటి నితీష్ కుమార్ పార్టీ బీజేపీతో కలిసి గవర్నమెంట్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. ఇంకొక వైపు అటు కేంద్రంలో కూడా నితీష్ కుమార్ పార్టీ బీజేపీకి మద్దతు ఇచ్చినది. అటు చంద్రబాబు నాయుడు, ఇటు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వీళ్ళిద్దరి బలపరచడంతో ఆ మార్జిన్ ఎన్డీఏ కూట ఇండియా కూటమికి ఎన్డీఏ కూటమికి ఆ మార్జిన్ వీళ్ళిద్దరే కనిపిస్తూ ఉన్నారు. సరే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో అయిపోయినాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి లాగా ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ, లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ అయినటువంటి ఆర్జేడీ, రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ కలిసి పోటీ చేస్తాయా? మరి అంతర్గతంగా ఒప్పందాలు ఏమైనా చేసుకుంటాయా? విడివిడిగా పోటీ చేసి గెలిచిన తర్వాత ఏమైనా గవర్నమెంట్ ఏమైనా అవకాశం ఉందో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాయా చూడాలి. అదేవిధంగా ఇటు నితీష్ కుమార్ బీజేపీ ప్యానల్ ఏదైతే ఉందో కేంద్రంలో ప్రధానంగా మద్దతిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో బీహార్ ఎన్నికలు రసవత్తరంగా జరుగుతూ ఉన్నాయి. మరి బీహార్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ హడావుడిగా ఒకవైపు వరదలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి బీహార్ రాష్ట్రంలో వెరిఫికేషన్ పేరుతోని హడావుడి చేస్తుంది ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ అనేది ఆటానమస్, స్వయం ప్రతిపత్తి కలిగింది. మరి ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు చోద్యం చూస్తూ ఇప్పుడెందుకు మరి ఎన్నికల పట్టుమని మూడు నెలలు నాలుగు నెలలు కూడా లేవు, ఆరు నెలల లోపు లేవు, ఇంత హడావుడి ఎందుకు చేస్తూ ఉన్నారు? ఏడెనిమిది కోట్ల మందికి పైగా ఓటర్లు ఉన్నారు, ఎందుకు అంత హడావుడి చేస్తూ ఉన్నారు? మేము మొదటి నుంచి ఉన్నాం, రూల్ is rule, మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, rule is rule, rule for all అని చెప్తా ఉన్నాం. దాని సారాంశం ఏందయ్యా అంటే ఆధార్ లింకప్ చేయండి ఓటర్ లిస్ట్కి అని చెప్తా ఉన్నాం. ఇప్పటికే నాకు తెలిసి మా ఖమ్మంలో ఖమ్మంలో ఉన్న ఓటర్లు గ్రామీణ ప్రాంతాల్లో పోయి గ్రామ పంచాయతీలు అప్పుడు ఓట్లు వేస్తున్నారు. అటు గ్రామ పంచాయతీలు ఓట్లు అయ్యి ఓటర్గా ఉన్నటువంటి వాళ్ళు మా ఖమ్మంలో వచ్చి ఓట్లు వేస్తూ ఉన్నారు. ఇది నడుస్తూ ఉన్నది మా ఖమ్మం జిల్లాకు సంబంధించి. ఇది కేవలం మా ఖమ్మం జిల్లా సమస్యే కాదు, తెలంగాణ రాష్ట్రం, భారతదేశంలో కూడా దాదాపుగా ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. నేను ఖమ్మం వాడిని కాబట్టి, ఖమ్మం సెంటర్ నుంచి చెప్తా ఉన్నాను కాబట్టి చూసే సోదర సోదరీమణులకు, పెద్దల మిత్రులందరికీ కూడా ఈజీగా అర్థమవుతుందని ఈ ఈ ఈ కోణంలో చెప్తా ఉన్నాను. అందుకోసం ఆధార్ కార్డు లింకప్ చేసినప్పుడు భారతీయ పౌరుడు సహజంగానే ఓటు హక్కు కలిగి ఉండాలి, తనకు నచ్చిన చోట కలిగి ఉంటాడు. సో అందుకోసం దానికి సంబంధించి మీరు ప్రూఫ్ వెరిఫికేషన్స్ పెట్టండి. ఖచ్చితంగా ఆధార్ కార్డు ఇవ్వాలి, ఆధార్ కార్డు ప్రూఫ్ పెట్టండి, రేషన్ కార్డు ప్రూఫ్ పెట్టండి, పదో తరగతి సర్టిఫికేట్ ప్రూఫ్ పెట్టండి. పదో తరగతి అందరు చదువుకోని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆధార్ కార్డు, రేషన్ కార్డు బేస్డ్గా వెళ్ళండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ వెరిఫికేషన్స్ చేసుకోండి, దానికి అభ్యంతరం లేదు. కానీ బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు బీహార్లో స్థిరపడ్డారని చెప్పేసి వాళ్ళకి సంబంధించి వాళ్ళని ఓటరు వేరువేయటం వల్ల అక్కడ ఎన్డీఏ కూటమి బలోపేతం అవుతుందని, ఆ విధంగా బీజేపీ పార్టీ బీహార్లో జెండా పాతొచ్చనే ఎజెండాతో వెళ్తూ ఉన్నారు. సో జెండా పాతినా పాతకపోయినా ఆర్జేడీని అధికారంలోకి రానియకుండా ఉండటం కోసం అటు లాలూ ప్రసాద్ యాదవ్ కానీ తేజస్వి యాదవ్ని కానీ అధికారంలోకి రాకుండా ఉండటం కోసం పెద్ద ప్రయత్నం అయితే బీజేపీ చేస్తుంది. బీజేపీకి ఎత్తుగడలు, ఎత్తులు, జిత్తులు దానన్ని పాత తరం బీజేపీ లీడర్లు కాదు ఇప్పుడున్నటువంటి లీడర్లు. సో ఎన్ని ఎత్తుగడలు ఎన్ని జిత్తులు చేస్తుందనేది మనం చూస్తూనే ఉన్నాం. మన కంటికి కంటికి కనపడనివి, చెవి కనపడనివి ఇంకా చాలా ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో బీహార్ ఎన్నికలు ఉన్నాయి. ఈ బీహార్ ఎన్నికలకు సంబంధించి ఇది రెఫరెండంగా చెప్తా ఉన్నారు. పార్లమెంటు ఎన్నికలు జరిగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత ఇది రిఫరెండంగా భావిస్తూ ఉన్నారు. ఇది నిజంగా రెఫరెండం అందామా రెఫరెండం అందామా అంటే అంటానికి కూడా ఛాన్స్ ఉందా లేదా అనేది మనం చెప్పలేము. సో అందుకోసం మోడీ అది ఈ బీహార్ బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఆ పార్టీ ఓడిపోతే మోడీ జనాకర్షణ శక్తిని కోల్పోయారన్నమాట అనిపిస్తుంది. తమిళనాడు, తెలంగాణ, బెంగాల్, కేరళలో బీజేపీ ఓడిపోతే ఎవరు ఏమి అనుకోరు. కానీ బీహార్ కూడా ఒక రకమైనటువంటి ప్రత్యేకత ఉన్నది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ పేరుతోని ఆపరేషన్ సింధూర్ పేరుతోని పహల్గా దాడుల తర్వాత బీజేపీ పెద్ద ఎత్తున పాకిస్తాన్ మీద, సారీ ఇండియన్ ఆర్మీ, భారత ప్రభుత్వం, బీజేపీ అని రాజకీయ కోణంలో చెప్పేస్తాను, భారత ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రధానమైనటువంటి అధికారంలో కేంద్రంలో అది ప్రధానమంత్రితో పాటు రాష్ట్రపతి ప్రధానమంత్రి బీజేపీ క్వాటాలోకి వస్తూ వేసుకుంటున్నారు వీళ్ళు. సో భారత ప్రభుత్వమే ఆ విధంగా పాకిస్తాన్ పహల్గాం దాటుల తర్వాత దాన్ని ధీటుగా తిప్పికొట్టే ప్రయత్నం చేసినది. ఈ తిప్పికొట్టే ప్రయత్నాన్ని దేశంలో ఉన్నటువంటి యువత, దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఒక రకమైనటువంటి ఒక రకమైనటువంటి భావోద్వేగాలకి లోనయ్యారు. ఇండియా మీద దాడి అంటే ఎవరికి వాళ్ళు దేశవ్యాప్తంగా అది మా ఇంటి మీద దాడి జరిగినట్టుగా భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా దాయాదులకు సంబంధించి, పాలేళ్లకు సంబంధించి మనం పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఇండియా పాకిస్తాన్ ఒక్కటే. కానీ నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత విభజించు పాలించు చందంగా ముస్లిమ్స్ ఉండే పాకిస్తాను, ముస్లిమ్స్ ఉండే విధంగా పాకిస్తాన్, భారతదేశం అట్లా డివిజన్ జరిగినది. ఈ క్రమంలో ఒక దశలో ఇది ఎంత దూరం వెళ్ళినానంటే అక్కడ హిందువుల ఊచకోత కోస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మహాత్మా గాంధీని కూడా ఆయా వర్గాల ప్రతినిధులు చంపారనేది రాజకీయ విమర్శలు వినపడతా ఉంటాయి. ఇట్లాంటి నేపథ్యంలో ఇన్ని నేపథ్యాలు కలిగినటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి తొట్టతొలి ఎన్నికలు ఈ బీహార్ ఎన్నికలు అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇట్లాంటి పరిస్థితులుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి బీహార్లో అసెంబ్లీలో రెండు వందల నలభై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఆర్జేడీ వ్యవస్థాపకుడు, రాష్ట్రీయ జనతాదళ్ వ్యవస్థాపకుడు లాలూ ప్రసాద్ యాదవ్, జేడీయూ జనతాదళ్ you senior నాయకుడు నితీష్ కుమార్లు ఆ రాష్ట్ర రాజకీయాల్ని, ముఖ్యంగా బీహార్ రాజకీయాల్ని ప్రభావితం చేస్తూ ఉన్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ ఒక ఏడు కోట్ల విలువ కలిగినటువంటి గడ్డి కుంభకోణంలో ఆయన జైలుకు వెళ్ళినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఆ సమయంలో రబ్రీదేవి, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ భార్య అమ్మ రబ్రీదేవి రెండు వేల ఐదు మార్చి వరకు ముఖ్యమంత్రి బాధ్యత ముఖ్యమంత్రిగా వ్యవహారం నడి అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. తదుపరి నితీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో జనతాదళ్ you JDU leader ఒక పదకొండు నెలలు మినహా మిగిలిన ఎప్పటిదాకా ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో నితీష్ కుమార్ది అట్లుంచితే లాలూ ప్రసాద్ యాదవ్ మీద అది చిన్న కుంభకోణమే కావాలని బ్రాహ్మణీయ శక్తులు ఎవరైతే ఉన్నారో బీసీ బీజేపీ వర్సెస్ బీసీల యుద్ధం జరిగే క్రమంలో మండల కమిషన్ విపి సింగ్ అమలు చేస్తున్నటువంటి క్రమంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టినటువంటి బీజేపీ పార్టీ ఆ రోజు ఆ విధంగా కమండల యాత్ర చేపట్టింది. రాముడు కూడా బీసీఏ కాకపోతే బీజేపీ అది ఎన్నికల రాజకీయంగా వాడుకుంది. దా తదుపరి పరిణామాల్లో లాలూ ప్రసాద్ యాదవ్ బీసీల వాటా కోసం ప్రయత్నం చేశారు. సో అందుకోసం ఆయన సుప్రీంకోర్టులో కేసు వాదిస్తూ మూడు నెలల నుంచి ఆరు నెలల పాటు ఢిల్లీలోనే కేంద్రంగా చేసుకొని బీసీలకి ఇరవై ఏడు శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అమలు కోసం కృషి చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఏ విధంగా చూసినా అంతకు ముందున్నటువంటి కర్పూరి ఠాకూర్ నుంచి మొన్నటి లాలూ ప్రసాద్ యాదవ్ దాకా, ఇప్పటిదాకా ఉన్నటువంటి మండల కమిషన్ దాకా, లేకపోతే అటు శరద్ యాదవ్ దాకా చూసుకున్నప్పుడు భారతదేశానికి సంబంధించి ముఖ్యంగా మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశం ప్రతినిధులు ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకి రాజ్యాధికారంలో వాటా రావాలని లీగల్గా చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి ఆజిటేషన్స్ ఆందోళన చేశారు. సో ఈ ఆజిటేషన్స్లో ఆధిపత్య కులాలు కంటగింపుకై లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకు పోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అది ప్రత్యక్షంగా అతను ఏడు కోట్ల కుంభకోణం చేశారని చెప్పలేం. ఏడు కోట్ల కుంభకోణం అది చీఫ్ సెక్రటరీ, క్యాబినెట్ తీర్మానాలు ఉంటాయి. కావాలని బీసీ సమాజం భావించింది భావించేది ఏంటంటే కావాలని లాలూ ప్రసాద్ యాదవ్ని జైలుకు పంపించింది అనేది. అట్లుంచితే దాని తర్వాత ఏం జరిగినా కూడా లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, ఇప్పుడున్న అఖిలేష్ యాదవ్ వాళ్ళ నాన్నగారు ములాయం సింగ్ యాదవ్ వీళ్ళ పోరాట ఫలితంగా మండల కమిషన్ కమండల యాత్ర పోరాటంలో ఉత్తరప్రదేశ్ నుంచి ములాయం సింగ్ యాదవ్, బీహార్ నుంచి లాలూ ప్రసాద్ యాదవ్, మధ్యప్రదేశ్ నుంచి శరద్ యాదవ్ ఏదైతే ఉన్నారో బీసీ ఉద్యమాన్ని నెత్తిన పెట్టుకొని మోసినటువంటి నేపథ్యంగా ఈ దేశంలో బీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్, ఇలా తెలంగాణలో నలభై రెండు శాతం కానీ, తమిళనాడులో కానీ, లేకపోతే ఇతర దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి బీసీలకి రాజ్యాధికారంలో తులమో ఫలమో ఓటా దక్కుతుందంటే వాళ్ళ పోరాట ఫలితం అనేది, వాళ్ళ యొక్క ఆజిటేషన్, వాళ్ళ యొక్క మద్దతే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ ఎప్పుడో ఇచ్చేశాడు. కానీ తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ముగ్గురు యాదవులు ఈ ముగ్గురు యాదవులు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు యాదవులు లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, శరద్ యాదవ్ల పుణ్యాన ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో బీసీ సమాజం అనుభవిస్తూ ఉంది, హక్కులు పొందుతూ మేము కూడా ఉన్నామనేటువంటి సందర్భం నడుస్తూ ఉంది. సో సందర్భం వచ్చింది కాబట్టి అని చెప్పాను. మళ్ళీ బీహార్ ఎన్నికలకు వచ్చేద్దాం. బీహార్ ఎన్నికలకు సంబంధించి బీహార్కి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. బీహార్ రెండు వేలు విభజన జరిగే వరకు, బీహార్ రాష్ట్రం రెండు వేల వరకు విభజన జరిగే వరకు ఐక్య బీహార్లో యాభై నాలుగు మంది లోక్సభ సభ్యులు ఉండేవారు. బీహార్ చుట్టూ సరిహద్దుగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, బెంగాల్ ఉండేవి. బీహార్ నాలుగు రాష్ట్రాలు కలిపితే మొత్తం రెండు వందల ముప్పై మంది ఎంపీలు ఉండేవాళ్ళు. అంటే ఐదు వందల నలభై మూడు మందిలో బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఒడిశా, బెంగాల్ వీటిని కలుపుకుంటే రెండు వందల ముప్పై మంది ఎంపీలు ఉండేవాళ్ళు. అంటే దేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై ఈ మేజర్ రాష్ట్రాలు. సో ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో బీహార్ ఈ రాష్ట్రాలకు విస్తరించింది. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ కూడా బీహార్కి చెందినటువంటి వాడే. అంటే ఎమర్జెన్సీ టైం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సంపూర్ణ విప్లవం కోసం సంపూర్ణ సంపూర్ణ విప్లవాన్ని ప్రారంభించి అంతిమంగా ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీని గద్దె దించడమే కాకుండా విప్లవానికి కారణమయ్యాడు. ఆ విధంగా బీహార్ ప్రజలు రాజకీయ చైతన్యానికి ప్రతీకలు అనేది ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక బీహార్ ఒకటే బీహార్ ఒకటే హిందీ మాట్లాడే రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ఇంతవరకు బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు, ఇప్పటికిప్పుడు ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలో బీజేపీ ఏదైతే ఉన్నదో వాళ్ళ మిత్రపక్షమైనటువంటి ఏం పార్టీ అది, జేడీయూ, జనతాదళ్ you Nitish Kumar పార్టీతో మిత్రపక్షంగా వ్యవహరిస్తూ మిత్రపక్షంగా వ్యవహరిస్తూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. ఇకపోతే బీహార్లో ఇరవై రాజకీయ పార్టీలు దాకున్నాయి. అవి వివిధ మతాలకి, కులాలకి, వర్గాలకి చెందినవి. రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో కొద్దిపాటి మొగ్గు ఎటు ఉన్నాయి దాన్ని బట్టే ప్రభుత్వాలు పడిపోతూ ఉంటాయి, కూలుతూ ఉంటాయి. ఇది పరిస్థితి. దాని తర్వాత వందేళ్ల క్రితం బీహార్లో అతిపెద్ద ఉక్కు ఫ్యాక్టరీ ఉండేది. దేశంలో అవసరాలకు తొంభై శాతం బొగ్గు బీహార్ నుంచే సరఫరా జరిగేది. అయినప్పటికీ బీహార్లో బీహార్ పేద రాష్ట్రంగానే మిగిలిపోయింది. వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేయటం వల్లనే, వ్యవసాయాన్ని అశ్రద్ధ చేయటం వల్లనే బీహార్ వెనకబడిపోయిందనేది బయట నుంచి విశ్లేషకుల, విమర్శకుల వాదనలుగా మనకి వినపడతా ఉంటాయి. బీహార్ జనాభాలో పదిహేడు శాతం మంది మైనారిటీలు ఉంటారు. ఈ మైనారిటీలు ఈ మైనారిటీలు ఈ మధ్యకాలంలో వీరిలో చాలామంది బంగ్లాదేశ్ నుంచి వచ్చి స్థిరపడ్డారనేటువంటి అభిప్రాయం ఉంది. అందుకోసమే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో జాబితాను తీవ్రంగా విస్తృతంగా తిరిగి సవరించాలని చెప్పేసి కసరత్తు చేస్తూ ఉంది. అది మొదటి నుంచి చేస్తే పోయేది. సో ఇది పరిస్థితి బీహార్కు సంబంధించినటువంటి స్పెషల్ ఐడెంటిఫికేషన్స్. ఇక బీహార్ రాజకీయాలకు సంబంధించి వచ్చినప్పుడు బీహార్ రాజకీయాలు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది దాకా దేశవ్యాప్తంగా కేరళ ఎంఎస్ నముద్రిపాద్ వస్తే అక్కడ ఇందిరాగాంధీ పడగొట్టింది అనుకున్న తర్వాత సో దేశవ్యాప్తంగా ఎక్కడ కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు వాస్తవంగా వాళ్ళు స్వతంత్ర పోరాటంలో తొలితరం నాయకులు పాల్గొన్నారు. తర్వాత రాజకీయాలు ఎక్కువై కాంగ్రెస్ అనేక అవినీతి, ఆశ్రిత పక్షపాతాలు, రాగద్వేషాలకు పోయింది. తర్వాత తన పతనాన్ని తనే కోరుకుంది. సో తన పతనానికి తనే కారణం. సో దాని తర్వాత ఢిల్లీలో జనతాదళ్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీహార్లో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది. వన్ ఎనభై తొమ్మిది నుంచి అధికారం అంటున్న లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్లు వల్లే కావ వాళ్ళ వల్లనే కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ జగన్ పార్టీ, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వల్ల ఇతర పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ సొంతంగా పార్టీని విస్తరించుకునే పరిస్థితులే మిత్రపక్షంగానే నెట్టుకొస్తున్నారు. ఇక్కడ కూడా అదే పరిస్థితులు ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. ఇక బీహార్లో ప్రధాన రాజకీయ పార్టీలు బీజేపీ, లాలూ ప్రసాద్ యాదవ్ చెందినటువంటి ఆర్జేడీ రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ, నితీష్ కుమార్కి చెందినటువంటి JDU Janata Dal you party, Congress party, Ram Vilas పాస్వాన్కి చెందినటువంటి పార్టీలు, పా ఇంకా ఇంకా పదిహేను చిన్న చితకా పార్టీలు ఉన్నాయి. బీహార్లో రెండు ప్రధాన పార్టీలే ఫ్రంట్లుగా ఉన్నాయి. లాలూ ప్రసాద్ కూటమి, అటు నితీష్ కుమార్ బీజేపీ కూటమి, రెండే ప్రధానమైనటువంటి ఎన్నికల జ యవనికలు మనకి కనిపిస్తాయి. ఇంకా అనేక చిన్న చితకా పార్టీలు ఇక్కడ ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. ఇదంతా ఒక భాగం అయితే ఇటు జగన్మోహన్ రెడ్డికి కానీ, జగనన్నకు కానీ, అటు నరేంద్ర మోడీకి కానీ ఎన్నికల్లో ఫస్ట్సారి గెలిచినటువంటి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా ఒక పార్టీ పెట్టాడు. ఈ ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్తగా పేరుంది. ఈ ప్రశాంత్ కిషోర్ కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత ఆయన రాష్ట్రం మొత్తం పర్యటన చేశాడు. లాలు, నితీష్ కుమార్లు సుదీర్ఘకాలం పరిపాలించడం వలనే ఈ బీహార్ రాష్ట్రం వెనకబడి ఉన్నది అనేది ఆయన చెప్తున్నటువంటి మాటలు. సో ఈ నితీష్ కుమార్ సుదీర్ఘకాలం పరిపాలన చేసిండు, డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతోని వ్యవహరించడమే తప్ప బీహార్కి చేసింది ఏమీ లేదనేది ఆయన అభిప్రాయం. కాంగ్రెస్ మాదిరిగానే ఈ రెండు పార్టీలు కూడా పాత పద్ధతులను అవలంబిస్తున్నాయని, కుటుంబ పార్టీలని, అవినీతి పార్టీలని ప్రశాంత్ కిషోర్ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో మరి ప్రశాంత్ కిషోర్ పది శాతం ఓట్లను చీల్చుకోగలిగితే రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు తారుమారయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఓవరాల్గా ఈ నవంబర్లో జరిగే ఎన్నికలు, కొత్తగా ఏర్పడబోయే నవంబరు అంటే రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఏర్పడబోయే ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించబోతున్నాడు. ఇతను చీల్చుకునే ఓట్లను బట్టి ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త, నాయకులు కొంత పలుకుబడి ఉంటే వాళ్ళని గెలిపించడం ఓడించడంలో మార్జిన్ చేయగలడు. కానీ ఏదైతే ఉందో సలహాలు సూచించే చాణక్యుడు యుద్ధ యుద్ధంలో చేయలేడు సందంగా ప్రశాంత్ కిషోర్ చందంగా కూడా అంతే ఉన్నది. ప్రశాంత్ కిషోర్ రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలో రావడానికి తన సలహాలు సూచనలే ప్రధాన ఆధారం అయినప్పటికీ తను బీహార్లో కొత్త పార్టీ పెట్టి తనంతట తాను అధికారంలోకి రాకపోవడం కాకుండా పది శాతం ఓట్లు వస్తే గొప్ప అనే పరిస్థితిలోకి నెట్టివేయబడ్డాడు. సో అందుకోసం వ్యూహకర్తలంతా ఎన్నికల్లో పోటీ చేస్తే గెలవలేరు. సో వ్యూహకర్తలతోనే ఎన్నికల్లో గెలవలేరు అనేది మనకి అనేక ఎన్నికల కాంగ్రెస్ అనుభవాలు చూసినప్పుడు చూసింది. ఎందుకంటే బీజేపీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రశాంత్ కిషోర్ని పెట్టుకుంటూ గెలుస్తాం అని చెప్పేస్తూ కాంగ్రెస్ వాళ్ళు కూడా మరిన్ని డబ్బులు ఇచ్చి పెట్టుకున్నారు. ఆడ కాంగ్రెస్ ఓడిపోయింది. సో అందుకోసం వ్యూహకర్తలు సలహాలు సూచనలు ఇస్తారు, వాటిని పాటించాలి. అంత ఇంత ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు ఉంటేనే గెలుస్తారు తప్పితే జీరోలోనో వన్ పర్సెంట్లో ఉన్నటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాలు గెలవరు. ప్రజలు వ్యూహకర్తలకి సర్వేలకి ఏం పడిపోయేవాళ్ళు కాదు. సో దాంతో పాటు బీహార్ రాజకీయాలకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు మైనారిటీ లాలూ ప్రసాద్ వైపు ఉన్నారు. అయితే కొద్ది శాతం నితీష్ కుమార్ను కూడా మద్దతు ఇచ్చేవాళ్ళు అన్నారు. ప్రధానంగా హిందూ సమాజ వర్గం లాలూ ప్రసాద్ వైపు ఉన్నట్టుగా మనకి ఎన్నికల్లో కనపడతా ఉంది. నితీష్ బీజేపీలకు అనుకూలంగా కౌంటర్ సమీకరణ అంటే బీజేపీ కానీ జనతాదళ్ you Nitish Kumar పార్టీలు ఈ ఎన్నికలకి రెడీ అవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరీమణులారా, రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో లాలూ గెలుస్తారా లేదనేది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన కుమారుడు తేజస్వి యాదవ్ జంగిల్ రాజ్ అనే ముద్ర పడింది తేజస్వి యాదవ్ మీద. సరే, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఇది ఉన్నది. సో అక్కడ ఆటవిక రాజ్యం ఉందని, అనేక హింస తీవ్రవాదం బాగా ఉందని, లాలూది కుటుంబ పార్టీ అని, అవినీతి పార్టీ అని ఆర్జేడీ పైన విమర్శలు ఉన్నాయి. ముస్లింలు యాదవులు అదే సంఖ్యలో లాలూను సమర్థించవచ్చు, కానీ మధ్యతరగతి చిన్న కులాలు లాలూ ప్రసాద్ పార్టీ అంటే భయపడతా ఉన్నారు. అది లాలూ పార్టీ, లాలూ ప్రసాద్ యాదవ్ అనేటువంటి ఆర్జేడీ పార్టీకి అది సవాలుగా ఈ ప్రస్తుత ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో మారినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం సీఎం నితీష్ కుమార్ రెండు వేల ఐదు నుంచి రాష్ట్ర రాజకీయాల్లో చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఆయనకు ఓన్గా పదహారు శాతం ఓటు బ్యాంకు కూడా ఉన్నది. సో ఆయన నిజాయితీ పరుడని, గూండాయిజాన్ని అరికట్టగలడని, నిర్మూలించగలడని నితీష్ కుమార్ బీజేపీ శక్తివంతమైన మిత్రపక్షం ఉంది. నితీష్ కుమార్కి బీజేపీ ఎన్డీఏ కుటుంబంలో ఆయన కేంద్రంలో మద్దతిస్తున్నాడు, వాళ్ళు ఇక్కడ ఆయనకి రాష్ట్రంలో మద్దతిస్తున్నారు. నితీష్ కుమార్ మాదిరిగా ఇమేజ్గా రాజకీయవేత్త బీహార్లో లేరనేది కూడా దేశ రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. అదే ఆయన ఎదుర్కొంటున్నటువంటి సమస్య. సో ఆయన పదోసారి ముఖ్యమంత్రి అవుతారా, అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయనేది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో బీహార్లో విజయం బీజేపీకి చాలా కీలకంగా ఉన్నది. ఎందుకంటే ఇందులో ప్రధానంగా ఎంపీ ఎన్నికలు జరిగిన తర్వాత, పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి తొట్ట తొలి ఎన్నికలు ఇవి. సో ఇది బీజేపీ మిత్రపక్షానికి సంబంధించిన అంశం. అందులో వాళ్ళకి మద్దతు తక్కువ అయితే ఇటు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఎంపీలు, అటు బీహార్ లాలు బీహార్ నితీష్ కుమార్ జేడీయూ జనతాదళ్ you పార్టీకి చెందినటువంటి నితీష్ కుమార్కు సంబంధించినటువంటి పార్టీ మద్దతు ఇవ్వడం వల్లనే ఆ మార్జిన్ నలభై యాభై ఎంపీ సీట్ల మార్జిన్ కనిపిస్తుంది. ఆ మార్జిన్తోనే వాళ్ళు గవర్నమెంట్ నడుపుతున్న పరిస్థితి మనం చూస్తాం రెండు చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కాశ్మీర్, జార్ఖండ్, హర్యానా, మహారాష్ట్రల్లో ఎన్నికలు జరిగాయి. బీజేపీ మహారాష్ట్ర, హర్యానాలో గెలిచింది. మహారాష్ట్ర, హర్యానాలో అధికారం నిలబెట్టుకుంది. బీహార్లో కూడా నితీష్ కుమార్ అధికారాన్ని పంచుకుంటా ఉంది. బీహార్లో బీజేపీ ఓడిపోతే జాతీయ స్థాయిలో దాని ప్రభ తగ్గే పరిస్థితి కనపడతా ఉంది. నరేంద్ర మోడీ ఆకర్షణ శక్తి తగ్గిందనేటువంటి సంకేతాలు కనపడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్షాలు అన్నీ కూడా, వామపక్షాలు, ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీతో సహా ఏమంటున్నాయంటే ఇది రెఫరెండం బీజేపీకి అంటూ ఉన్నాయి. వీళ్ళకి పోయేదేం లేదు, ఎందుకంటే నితీష్ కుమార్ ఎన్డీఏ ప్యానెల్లో ఉన్నారు కాబట్టి గెలిస్తే వాళ్ళది వాళ్ళకి దక్కినట్టు, ఓడిపోతే వ్యతిరేకత ఉందనేది క్యాంపెయిన్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రాజకీయ నాయకులు ఎట్లయినా వ్యూహాల మీద వ్యూహాలు వేస్తూ ఉంటారు. రెండిట్లలో వాళ్ళు గెలిచినా ఎన్డీఏ కూటమి నితీష్ కుమార్కి వచ్చే ప్రయోజనం లే, అంటే ఈ క్యాంపెయిన్లో క్యాంపెయిన్ పరంగా చూసినప్పుడు ఇదేం లేదు. ఓడిపోతే మాత్రం పెద్ద ఎత్తున బీజేపీ నితీష్ కుమార్ పని అయిపోయింది అనేది దేశవ్యాప్తంగా ఒక చర్చలు లేవనెత్తడానికి, ప్రభావితం చేయడానికి ఆస్కారం ఉందనేది మనం తెలియజేసుకుంటా ఉన్నాం. సో బీజేపీ ఫ్రంట్ విజయం మోడీ పైన ఆధారపడి ఉందనేది ఒక క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. బీహార్లో మోడీ అంటే కొంచెం ఆకర్షణ కలిగిన నాయకుడు అనేటువంటి అభిప్రాయం ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీహార్ ఓటర్లు మోడీ కోట్లేశారనేది మనకు అర్థమవుతుంది. బీహార్ కేంద్రంగా బీహార్కి కేంద్రం భారీగా ప్రాజెక్టులను మంజూరు చేసింది, వారు కోరుకున్నవన్నీ ఇచ్చింది. నితీష్ కుమార్ కూడా ప్రజల అభిమానాన్ని సంపాదించుకున్నారు. అయితే మోడీపైనే కూటమి విజయం ఆధారపడి ఉందనేది విశ్లేషకుల అభిప్రాయంగా మనకు కనపడతా ఉంది. ఆపరేషన్ సింధూర్ పేరిట జరిగినటువంటి కార్యక్రమాలు మోడీ పట్ల ప్రజల ఆకర్షితుల్ని, అభిమానులు చేశాయనేది మనకు వినపడుతున్న మాట. అది కూడా కలిసి వచ్చే అంశంగా ఉన్నది. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను భారత సేనలు కూల్చిన విధంగా జనం అంతా మోడీ పట్ల కూల్చిన విధంతో జనం అంతా మోడీ పట్ల ఆకర్షితులైనటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో బీజేపీ లాభించవచ్చు. అయితే ఎన్నికల ఫలితాలను ముంచే ముందే చెప్పలేం. ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి, రాజకీయాలు మనం చెప్పలేము. అనేక సమీకరణాలు అందులో కూడి ఉంటాయి. బీహార్ వంటి కుల మత వర్గాల చీలికల పీలికలైన రాష్ట్రంలో ఇరవైకి పైగా రాజకీయ పార్టీలు పోటీ పడుతున్న వేళ ఫలితాలు ముందే ఊహించడం అంత ఈజీ ఏం కాదు. ఎన్నికల ప్రచారం ప్రారంభమైన తర్వాత ఏమైనా చెప్పడానికి ఆస్కారం ఉన్నది. ఇటు ఎటు చూసినా కూడా ఆ రెండే కూటములు ఉన్నాయి. అందులో ప్రధానంగా ఒకటి లాలూ ప్రసాద్ యాదవ్ కూటమి, రెండోది నితీష్ కుమార్ కూటమిగా ఉన్నది. నితీష్ కుమార్ కూటమికి బీజేపీ మద్దతు ఉన్నది. లాలూ ప్రసాద్ యాదవ్ కూటమి తేజస్వి యాదవ్ నాయకత్వాన ముందుకు పోయే పరిస్థితి కనపడతా ఉన్నది. ఆ విధంగా ఈ రెండు పార్టీల మధ్యనే ముఖ్యమంత్రి పదవి అయితే ఉంటుంది. సో ఎంపీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీకి బ్రహ్మరథం పట్టినటువంటి ఆ పార్టీకి, దాని మిత్రపక్షమైనటువంటి జేడీయూ, జనతాదళ్ you, Nitish Kumar పార్టీకి కలిపి పెద్ద ఎత్తున పార్లమెంట్ స్థానాలు ఇచ్చినటువంటి ప్రజలు మరిగా ఎన్నికలు అయిన తర్వాత ఇది రెఫరెండం అని ప్రతిపక్షాలు అంటున్నాయి. చూద్దాం, ఈ పార్లమెంటు సభ్యులకి అసెంబ్లీకి సంబంధించి, అది దేశ వ్యవహారాలకు సంబంధించి చూసారా, ఇది మరి పరిస్థితులు బట్టి చూస్తుంటారా, చూడాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి నేపథ్యంలో బీజేపీ కుల జనగణనకు సంబంధించి అంత సానుకూల లేనటువంటి పార్టీ అయినప్పటికీ కూడా సో బీహార్లో నితీష్ కుమార్ సకల కుల జనగణన చేసి రిజర్వేషన్లు అమలు చేసే కార్యక్రమం అయితే చేస్తూ బీసీ జనాభాకి లేకపోతే బీసీ సమాజానికి దేశవ్యాప్తంగా ఈ సకల కుల జనగణన జరిగి జనాభా మేమెంతో మాకంత, ఏ జనాభా ఏ కులానికి సంబంధించిన జనాభా ఎంత ఉంటే వాళ్ళకంత వాటా ఇవ్వాలని చెప్పేసి దాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి లాలూ ప్రసాద్ యాదవ్ కూటమే, మరి నితీష్ కుమార్ కూటమే ఎవరు గెలుస్తారో చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. Thank you, thank you అన్నారు.